శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. మనకి గురువారం అంటే కూడా లక్ష్మీవారం అని కూడా చెప్పుకుంటాము. గురువారాన్ని శుక్రవారం అని లక్ష్మీ అమ్మవారికి ఎలా పూజిస్తామో గురువారం రోజు కూడా మనకి లక్ష్మీవారం అని చెప్పుకుంటూ ఉంటాము. అలాంటి లక్ష్మీవారం రోజున ఈ ఒక్క మంత్రం జపించినట్లయితే కనుక అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకి చెప్పబడి ఉందండి. అది ఎందుకు అంటే కనుక అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో అమ్మవారిని పూజిస్తూ మనం అమ్మవారి యొక్క మంత్రాలని కనుక జపించాము అంటే ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు మన ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి దానికోసమైతే ఇప్పుడు నేను ఒక చిన్న మంత్రాన్ని అయితే చెప్పబోతున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా రాత్రి నిద్రించే ముందు అంటే ఆ లోపుగా ఎప్పుడైనా సరే నూట ఎనిమిది సార్లు అయితే మంత్రాన్ని జపించడానికి ట్రై చేయండి. పెద్దగా ఉంది చదవలేము అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ పైన నూట ఎనిమిది సార్లు రాయండి. మీరు చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకలాగే ఉంటుందండి. కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని మీద మీకున్నటువంటి శ్రద్ధను బట్టి, ఇప్పుడు మీరు అమ్మవారిని గనక నమ్ముతూ అమ్మని మనస్సులో తలుచుకొని నీవు మాకు మంచి చేయగా మంచి చేస్తావు తల్లి, నిన్నే నమ్ముకున్నాము, నువ్వు కరుణించాలమ్మా అని అమ్మని వేడుకుంటూ గనక జపించారు అంటే ఖచ్చితంగా మీ మీ యొక్క పూజా ఫలం అనేది ఫలిస్తుందండి. కాబట్టి దానికోసమైతే నేను ఇప్పుడు ఒక మంత్రాన్ని అయితే చెప్పబోతున్నాను. పూజ చేసినా చేయకపోయినా మంత్రాన్ని అయితే జపించవచ్చండి. కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకండి. ఎందుకంటే అలాంటి టైంలో అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాలు అనేవి జపించటం చాలా తప్పు ఉంది. తెలియని వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం అయితే ఇంత పర్టికులర్గా చెప్పడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఈ విషయాలన్నీ ముందే తెలుసండి. తెలియని వాళ్ళ కోసమే కేవలం మళ్ళీ చెప్తున్నానమాట. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఎవరో ఒక్కరికి మంచి జరిగినా కూడా ఆ ఫలితంలో ఎంతో కొంత ఆ పుణ్యంలో మనకి కూడా ఆ తల్లి మన మీద అనుగ్రహిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నియమాలని పాటిస్తూ మీకు కుదిరిన సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. లక్ష్మీదేవి సాక్షాత్తు మన ఇంట్లో కొలువై ఉంటుంది. అమ్మవారి యొక్క కొలువై అమ్మవారి యొక్క మంచిత మాట మాటలు అనేవి చెప్పుకుంటూ ఉన్నా, మంచితనంగా మనం ఎదుటి వాళ్ళని పలకరించిన, ఏదైనా స్వచ్ఛందంగా మన్ మనస్ఫూర్తిగా చేస్తే మంచి ఫలితం అనేది ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా వస్తుందండి. కాబట్టి ఈ మంత్రాన్ని అయితే జపించండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహిధనం పురయ పురయ నమః. విన్నారు కదండి, మంత్రం అయితే కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంది, చదవలేము అనుకున్న వారు రాయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుందండి. ఆ తల్లి మీ ఇంట్లో కొలువై ఉండిపోతుందన్నమాట. ధనానికి ధాన్యానికి దేనికి లోటు లేకుండా ఆ తల్లి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలి. ఈ ఒక్క మంత్రంతో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఆ తల్లి కొలువై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.